నాలుగో వారం నామినేషన్స్ కి సంబంధించిన లైవ్ ఎపిసోడ్ చూస్తే నబీల్ వర్సెస్ సోనియాల మధ్య హీట్ డిస్కషన్ జరిగింది. హౌస్ లో సోనియా ఆట ఆడడం మానేసి తన ఇద్దరు బాడీగార్డ్స్ సహాయంతో ఆటలో ఏ విధంగా లాక్కు వస్తుందో చెప్తూ సోనియాతో చెడుగుడు ఆడుకున్నాడు నబీల్. ఆ తర్వాత పృథ్వీని నామినేట్ చేసేటప్పుడు కూడా మధ్యలోకి సోనియా దూరడంతో అందరి నామినేషన్ లోని వేలు పెడుతున్నావు, నువ్వు మాత్రం కుక్కర్ విజిల్ రాలేదని తుఫా రీజన్ కు నామినేట్ చేశావు అని ఇచ్చి పడేశాడు. నేను పృథ్వీని నామినేట్ చేస్తుంటే మధ్యలోకి ఈమె ఎందుకు వస్తుంది bigg boss, వాళ్ళ గ్రూప్ గేమ్ చూడలేకపోతున్నాం, వీళ్ళేంటో వీళ్ళ త్యాగాలేంటో అని నబీల్ అనడంతో నిన్ను రిమైండ్ చేస్తున్నా అని అన్నది సోనియా. నన్ను రిమైండ్ చేయడానికి నువ్వు నా పేరెంట్స్వి కాదు, గైడెన్వి కాదు, నాకు తెలుసు నేను ఎక్కడ ఏం చేస్తున్నాను అని అన్నాడు. దాంతో సోనియా, నువ్వు నా టోన్ గురించి మాట్లాడలేదా, నా వాయిస్ తగ్గించి మాట్లాడు తగ్గించి మాట్లాడు అని అనలేదా, నన్ను కంట్రోల్ చేయలేదా అని అడిగింది. దాంతో నబీల్, నేను నామినేట్ చేస్తున్నది పృథ్వీని, తనతోనే మాట్లాడతా అని సోనియా నోరు మూయించాడు నబీల్. నువ్వు నా కోసం ఫోటో త్యాగం చేశావు, దాంతో నాలో కాన్ఫిడెన్స్ పెరిగింది అని నబీల్ తన నామినేషన్ పాయింట్ గురించి చెప్తుంటే త్యాగాల గురించి నువ్వు మాట్లాడుకో, అసహ్యంగా ఉంది అంటూ మళ్ళీ నోటికి పని చెప్పింది సోనియా. అయితే మిగిలిన వాళ్ళు నామినేట్ చేస్తూ ఉంటే మధ్యలో ఎవరైనా మాట్లాడితే చీఫ్ గా ఉన్న నిఖిల్ అభ్యంతరం చెప్పేవాడు, కానీ సోనియా మాట్లాడితే మాత్రం అలా చూస్తూ ఉన్నాడు. హౌస్ లో అందరికీ నిఖిల్ చీఫ్ అయినా అతనికి మాత్రం సోనియానే చీఫ్ అని మరోసారి నిరూపించుకున్నాడు నిఖిల్. ఇదే పాయింట్ పై నిఖిల్ ని పట్టుకుని కడిగి పడేసింది యష్మి గౌడ. నువ్వెందుకు మాట్లాడవు, ఇది గ్రూప్ గేమ్ కాదా అని యష్మి అంటే నువ్వు మాట్లాడుకో అని అన్నాడు నిఖిల్. నా ఇష్టం, నేను మాట్లాడతా అంటూ డాన్సులు చేస్తూ నిఖిల్ ని విసుగెక్కించింది యష్మి. దాంతో నిఖిల్ సెన్స్లెస్ అని అన్నాడు. అవును నువ్వే పెద్ద సెన్స్లెస్ అని రెచ్చిపోయింది యష్మి. ఇంకా నబీల్ పృథ్వీని నామినేట్ చేస్తే తన పాయింట్లు చెప్తూ ఉంటే డిఫెండ్ చేసుకునేటప్పుడు వింటావా వినవా అని ముందే అడిగాడు పృథ్వీ. దాంతో నబీల్ నువ్వు మంచిగా మాట్లాడితే నేను వింటా, వినేటట్టు మాట్లాడితే వింటా అని అన్నాడు నబీల్. ఆ తర్వాత తన పాయింట్స్ చెప్పాడు. నువ్వు ఆటలో పర్ఫెక్ట్ ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు, కానీ లిమిట్స్ దాటుతున్నావు, కోపంలో ఫైర్ వర్డ్ యూజ్ చేస్తున్నావు, అది చాలా తప్పు, కంట్రోల్లో ఉంటే మంచిది. నాకు అనిపించింది నేను చెప్తున్నాను, వింటావా లేదా అనేది నీ ఇష్టం. సంచాలక్ నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్తుంటారు, కానీ నువ్వు గేమ్ లో రూల్స్ చెప్తూ ఉంటే నువ్వు సంచాలక్ బయాస్ అని పదే పదే అన్నావు. నేను ఎవరి వైపునా మాట్లాడలేదు, అన్ని రూల్స్ ఫాలో అయ్యాను. నేను thank you అన్నా సరే నువ్వు పదే పదే బయాస్ అని అన్నావు. ప్రతిసారి నా టోన్ గురించి మాట్లాడుతున్నావు, నా టోన్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు అని మాట్లాడుతుంటే సోనియా మధ్యలోకి దూరిపోయింది. అప్పుడు ఆగు అని నిఖిల్ చెప్తున్నా బరాబర్ మాట్లాడతా, నిన్ను నేను రిమైండ్ చేస్తా, అది నా హక్కు అని అడ్డదిడ్డంగా మాట్లాడడం స్టార్ట్ చేసింది. దాంతో నబీల్ ఇచ్చి పడేశాడు. నేను సంచాలకుగా నా నిర్ణయం నేను చెప్తూ ఉంటే సోనియా తరపున మీరిద్దరూ వచ్చి నా టోన్ గురించి మాట్లాడడం నాకు నచ్చలేదు. ఒక గ్రూప్ గా గ్రూప్ గేమ్ ఆడారు, మీ క్లాన్ కాబట్టి వచ్చినా పర్లేదు, కానీ మీరు గేమ్ గురించి మాట్లాడితే బాగుండేది, కానీ మీరు నా టోన్ గురించి మాట్లాడారు. ఆమె అరిచింది కాబట్టి నేను అరిచాను, కానీ ఆమె తరపున నువ్వు వచ్చి నా టోన్ గురించి క్వశ్చన్ చేయడం నచ్చలేదని చెప్పాడు. అప్పుడు పృథ్వీ కౌంటర్ ఇస్తూ ఉంటే మళ్ళీ సోనియా మధ్యలోకి దూరిపోయింది. అతని టోన్ అతని ఇష్టం అని అన్నది. నువ్వు మాట్లాడుకు మధ్యలో అని నబీల్తో పాటు యష్మి కూడా అన్నది. నీ నామినేషన్స్ లో నువ్వు మాట్లాడు పృథ్వీ అని అరిచింది. ఎవరు నామినేట్ చేసినా తప్పని అంటావు, పాయింట్స్ కరెక్ట్ గా లేవని అంటావు, మరి నువ్వేం చేసావు? ప్రెషర్ కుక్కర్ విజిల్ రాలేదని నామినేట్ చేసావు, అది కరెక్టా అని ఇచ్చి పడేశాడు నబీల్. అయితే నామినేషన్స్ అయిపోయిన తర్వాత యష్మి వర్సెస్ నిఖిల్ మధ్య చాలా సేపు పెద్ద గొడవ నడిచింది. దీంట్లో ఏది చూపిస్తారో ఏది ఎత్తేస్తారో మెయిన్ ఎపిసోడ్ లో చూడాలి మరి.